Welcome to Janata News. Peerjaguda municipal corporation నాలుగో డివిజన్లో డివిజన్ అధ్యక్షుడు యాచారం శ్రీనివాస్ ఆధ్వర్యంలో వైఎస్ ఫౌండేషన్ ద్వారా చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మేయర్ జక్క వెంకటరెడ్డి, పీర్జాదిగూడ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బండారి రవీంద్ర పాల్గొని చలివేంద్రాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వైఎస్ ఫౌండేషన్ ద్వారా చేస్తున్న పలు సేవా కార్యక్రమాలను మేయర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో ఐదవ డివిజన్ అధ్యక్షుడు కిరణ్ కుమార్ గౌడ్, నాలుగవ డివిజన్ జనరల్ సెక్రటరీ రాజేష్ ఖన్నా, సలహాదారులు రామకృష్ణ, బి వెంకట్రాజు, ప్రధాన కార్యదర్శి కిషోర్, సత్యనారాయణ గౌడ్, భాస్కర్, ప్రభాకర్, వేణు, మల్లికార్జున్, సురేష్, కిరణ్, గొల్లపల్లి సత్యనారాయణ, బి మహేష్ ప్రసాద్, మైకేల్ లారెన్స్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు రెండు పేపర్లు లేపి, అది నేను రెండు పేపర్లు లేపి. ఓకే.
జై తెలంగాణ.
జిల్లా పీర్జాదిగూడ మున్సిపాలిటీలో ఫోర్త్ డివిజన్లో వైఎస్ ఫౌండేషన్ వారు చలివేంద్రము వాళ్ళ ఫౌండేషన్ ద్వారా చలివేంద్రము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చలివేంద్రము పేద ప్రజలకు దాహం తీర్చేది. వాళ్ళు మంచి కార్యక్రమం ఎంచుకున్నారు. వారికి ధన్యవాదాలు.
పీర్జాదిగూడ ఫోర్త్ వార్డ్ వైఎస్ ఫౌండేషన్ వారు చలివేంద్రం కేంద్రం ఇవాళ ఓపెనింగ్ చేశారు. ఈ చాలా ఎండలు ఉండడం వల్ల ఉన్న జనాలకు చాలా రద్దీగా అవుతుంది. ఎన్ని నీళ్లు వెంబడి తీసుకున్నా కానీ నీళ్ళు సరిపోవు. ఈ ఎండకు చక్కరొచ్చి పడిపోయేటోళ్ళు ఉంటారు, పెద్ద మనుషులు కానీ. వాళ్ళకు ఈ నీళ్లు పెట్టడం వల్ల అందరికీ సౌకర్యంగా ఉంటుంది. చిన్నపిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ముసలి వాళ్ళు కానీ వాళ్ళు ఎంబడి నీళ్ళు తీసుకెళ్ళలేరు కాబట్టి ఇక్కడ ఉండి.
కొంచెం గట్టిగా రెడీ.
మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ యొక్క ఫోర్త్ డివిజన్లో వైఎస్ ఫౌండేషన్ ద్వారా ఫోర్త్ డివిజన్ ప్రెసిడెంట్ నాయకులు యాదార శ్రీనివాస్ ఈ యొక్క చలివేంద్రాలను రెండు చోట్ల ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఈ ఎండలు మండిపోతున్న ఎండల్లో చాలా ప్రజలు చాలా దూపంగా ఉంటారు. బస్ స్టాప్లలో కానీ ఎక్కడ కానీ రాజేష్ అన్నట్టుగా చక్కెర వచ్చి పడే సందర్భాలు ఉంటాయి. కాబట్టి ఈ చలివేంద్రాలను ఓపెన్ చేసి ఈ యొక్క సోషల్ యాక్టివిటీస్లో వాళ్ళు ఇంకా ఎంతో ముందుకు పోయి అంత ప్రజలకు అందుబాటులో ఉండి ఈ యొక్క సేవా కార్యక్రమాలు నిర్వహించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ యాదార శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు అదేవిధంగా ఈ యొక్క చలివేంద్ర ఓపెనింగ్కు వచ్చినటువంటి మేయర్ జక్క వెంకరెడ్డి గారికి, అదేవిధంగా కార్యకర్తలు, నాయకులు, మా ప్రెసిడెంట్ మున్సిపల్ ప్రెసిడెంట్ బండారి రవీంద్రన్న గారికి, మరియు అదేవిధంగా ప్రెస్ మీడియా, ముఖ్యంగా ఈ ప్రెస్ మీడియా మిత్రులకు కూడా వారికి ధన్యవాదాలు. ఇక్కడికి చలివేంద్రానికి సహకరించి వచ్చినటువంటి ఈ యొక్క మాకు దోస్తులు కానీ వీళ్ళందరూ కానీ కార్యకర్తలు కానీ వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వైఎస్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.